ఓం నమశ్శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇదిగో నమో ఘాట్ అండి, అద్భుతంగా ఉందండి. అక్కడ దృశ్యం కన్నుల పండుగలా ఉందన్నమాట. నమస్కార ముద్రతో నమో ఘాట్ అనే పేరుతో ఎంత అద్భుతంగా ఉందండి. అక్కడ ఎన్ని చేతులు నమస్కారం చేస్తున్నాయి గంగామాతకు చూడండి. నేను నడుచుకుంటూ వెళ్ళాను. అక్కడికి వెళ్ళేటప్పటికి ఇలా చీకటి పడిందండి. ఇక దీపావళి పండుగ సందర్భంగా లైటింగ్ అయితే బాగా అలంకరించారు. హారతికి అయితే ఇంకా మొదలవ్వలేదు, ఇప్పుడు మొదలవుద్ది అన్నమాట. ఇది ఓవర్ బ్రిడ్జి ఉంటుంది కదా, దానికి అవతల ఈ నమో ఘాటు, దానికి అవతల ఇది ఈ ఘాట్ అండి. చూడండి ఓవర్ బ్రిడ్జ్ అదిగోండి. నమస్కార ముద్రలో గంగామాతకి నమస్కారం తెలుపుకుంటూ ఎన్ని చేతులు ఉన్నాయో చూడండి, ఎంత బాగా నిర్మాణం చేశారో. ఇవన్నీ కొత్తగా కట్టినవండి. ఈ ఆలయం విశ్వనాథ మందిరం కట్టినప్పుడు కట్టారండి ఇవన్నీ. అంతకుముందు లేవంట ఇవన్నీ. ఇక్కడ హారతి చూసారా, ముందు పొగతో మొదలవుతుంది, అదే ధూపంతో మొదలవుతుంది. శంఖనాదం, తర్వాత ధూపం, ఆ తర్వాత ఏమో సాంబ్రాణి. సాంబ్రాణి అయిపోయిన తర్వాత ఇప్పుడు హారతి అన్నమాట. అది నక్షత్ర హారతి. నక్షత్ర హారతి అయిపోయిన తర్వాత కర్పూర హారతి. ఇక్కడ ముందు హారతులు ఇస్తారండి. ధూపం, అగరత్తుల ధూపం, సాంబ్రాణి ధూపం, నక్షత్ర హారతి, కర్పూర హారతి. చూసారండి చక్కగా పిల్లలు ఎంత బాగున్నారో కదా, చక్కని డ్రెస్ కోడ్లో మెరిసిపోతున్నారు. నాకైతే ముద్దొచ్చేస్తున్నారు అనుకోండి. చూడండి ఎంత అందంగా ఉన్నారో పిల్లలు. ఆ భంగిమ, ఆ వస్త్రధారణ చక్కగా ఎంత నిదానంగా కదులుతున్నారు చూడండి. ఒక క్రమశిక్షణ అద్భుతంగా ఉంది. నాకైతే కనుక మన దశాశ్వమేధ ఘాట్లో ఉన్నటువంటి హారతి కంటే ఈ నమో ఘాట్ హారతి చాలా చాలా నచ్చేసిందండి. అందుకే పనిగట్టుకొని వెళ్ళాను నేను దీన్ని చూడటం కోసం, ఈ హారతి ఈ ఘాటు చూడటం కోసం. మీరు కూడా దర్శించుకోండి, మీరు కూడా గంగామాతకి నమస్కారం చేసుకోండి. గంగామాతని మనకు పవిత్రంగా మనల్ని పవిత్రం చేస్తుంది. అలాగే మనసును కూడా పవిత్రం చేయమని, పవిత్ర భావాలతో మనం జీవించేలా చేయమని వేడుకుందామండి. మరి అందరికీ కూడా ఈ హారతి నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఇష్టం, నచ్చకపోయినా పర్వాలేదు, కానీ నచ్చుతుంది. ఎందుకంటే హారతి కదా, గంగమ్మ హారతి కదండి. చాలా కన్నుల పండుగ అన్నమాట. కన్నులకు పండుగ. పండుగ అంటే ఎలా ఉంటుంది, కన్నులకు పండుగ ఇది. పిండి వంటలు వండుకుంటాం మనం పండగకి, కానీ ఇది కన్నులకు పండుగ అన్నమాట. చూడండి చివరికి వచ్చేసింది. ఆ బ్యారేజ్ పక్కన మొత్తం అన్నీ లైటింగ్ అండి. అది ఏమంటారు దాన్ని, ఓవర్ బ్రిడ్జ్. అంతా లైటింగ్. దీపావళి టైంలో వెళ్ళాను కదా, చక్కగా విద్యుత్ దీపాలతో అల అలంకరించారు. ఇక్కడ నమో ఘాట్ నేను అంతా పెట్టలేదండి, అన్ని ఘాట్లు పెడతాను ఒకసారి. ఇది హారతి మాత్రమే, నమో ఘాట్ హారతి మాత్రమే పెట్టానండి. మీరు కూడా గంగామాతకి వేల వేల ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుసుకుంటూ తెలుపుకుంటూ నమస్కారం చేసుకోండి. మళ్ళీ మీ అందరికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ మరి మీ శివ నాగశివ.
ఎంతమంది జనం వచ్చారు చూడండి. ఇక్కడైతే క్రమశిక్షణ బాగుందండి. ఇక్కడ సెక్యూరిటీ కూడా ఉంది. అక్కడ దశాశ్వమేధ ఘాట్లో అయితే సెక్యూరిటీ లేదు. ఇక్కడ బాగా సెక్యూరిటీ అయితే కనుక చూడ, సెక్యూరిటీ ఎక్కడికక్కడ అందరినీ కూర్చోబెట్టడం, చెప్పులు పక్కన పెట్టించడం అన్నీ బాగా చేస్తున్నారు. హారతులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఉపచారాలు చేస్తారండి. పువ్వులతోటి, వస్త్రంతో, నీళ్లతోటి అలా ఉపచారాలు చేస్తారు గంగమ్మకి. ఇగో నీళ్ళండి, ఆ తర్వాత ఏమో పువ్వులు, ఆ తర్వాత ఏమో వస్త్రం, వస్త్రం సమర్పిస్తారండి. ఇక్కడ అన్ని భావన అంట, భావన అన్నమాట. భగవంతుడి భావన ప్రియుడు కదా, ఆ భావంతో గంగామాత తీసుకుంటుందనే భావంతో ఆ హారతి అనేది మన కళ్ళకు నేత్రానందం కలగజేస్తుంది అన్నమాట. ఆ తర్వాత హారతి అయిపోయాక అక్కడ ఇస్కాన్ వాళ్ళ మందిరం ఉందండి. ఆ ఇస్కాన్ మందిరంలో ఉన్నటువంటి దర్శించుకున్నాము. ఇది ఇది హారతి అయిపోతుంది కదా, జనాలు అయితే లేచి వెళ్ళిపోతున్నారు ఇసనగరతో కూడా. తర్వాత ఇసనగర అయిపోయిన తర్వాత ఇది ఏంటంటారు దీన్ని, దీంతో కూడా ఉపచారం. ఇది హారతి అయిపోయిన తర్వాత అండి ఇక్కడ మళ్ళీ మనల్ని హారతి తీసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఈ పిల్లలందరూ మనకి చక్కగా హారతి తీసుకోవడానికి, హారతి మనం తీసుకున్న తర్వాత మనకి ప్రసాదం కూడా పెట్టారండి. ఇస్కాన్ మందిరం దగ్గర అయితే కిచిడి ప్రసాదం పెట్టారు. ఆ ఇస్కాన్ మందిరం కూడా ఇందులో పెట్టాను చూడండి. రాధాకృష్ణుడు అనమాట. ఇస్కాన్ వాళ్ళు రాధాకృష్ణుడు. ఆ రాధాకృష్ణ మందిరం కూడా వెళ్ళాను. అక్కడ ఈ హారతి అయిపోయిన తర్వాత ఏమో ఈ పిల్లలందరూ కూడా ఇస్కాన్ మందిరంలో హాల్ ఉందో అక్కడ గదులు ఉన్నాయి, అందులోకి వెళ్ళిపోతున్నారు అన్నమాట వీళ్ళందరూ కూడా. ఎలా ఉందండి, మీకు నచ్చిందా? అద్భుతంగా ఉంది కదా. తర్వాత జయ జయలు చెప్పిస్తారండి గంగామాతకి. సకల దేవతలందరూ కూడా జయ జయలు చెప్పించారండి మన చేత. ఇప్పుడేమో హారతి తీసుకోమంటున్నారు మనల్ని. ఈ పిల్లలే మనకు హారతి ఇస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం హారం తీసుకో హారతి తీసుకొని ఏమైనా దక్షిణ వేయచ్చు అనమాట. ఇక్కడ ప్రసాదాలు పంచుతున్నారు, జనం అందరూ అటు వెళ్తున్నారు. నేను గుళ్ళోకి వెళ్ళిపోయాను ముందు, తర్వాత వచ్చాక ప్రసాదం తీసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో చూడండి, ఇది ఇస్కాన్ మందిరం అంటే పాదుకులు అనమాట. ఈ గుడి బయట నుంచి చూస్తే ఇలా ఉంటుంది. చాలా ఖాళీ ప్రదేశం ఉందండి ఇక్కడ. అక్కడ హనుమంతుడి గుడి కూడా ఉంది ఇక్కడ ఈ పక్కన. ముందైతే నేను వెళ్ళగానే అక్కడ ధ్యానం చేసుకున్నాను. ఆ తర్వాతే హారతి మొదలైంది. ఇది ఇస్కాన్ మందిరం అన్నమాట. తర్వాత బయటకు వచ్చేసాను, ప్రసాదం తీసుకున్నాను. ఈ పిల్లలు చూడండి ఇప్పుడు ఇందులోకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా తర్వాత నడుచుకుంటూ బయటకు వచ్చేసాను. ఘాటు దాటి రోడ్డు మీదకి వచ్చాను. నాకు ఇంతకు ముందు నడుచుకుంటూ వచ్చాను కదా, ఇప్పుడు ఆటో ఎక్కాలి, చీకటి పడిపోయింది కదా, ఆటో ఎక్కడ దొరుకుతుంది షేరింగ్ అనుకుంటా వాళ్ళని వీళ్ళని అడిగితే ఇక్కడ ఉండమ్మా నీకు ఇక్కడికి వస్తుంది అని చెప్పారు. వచ్చిన తర్వాత ఏమో ఇది ఘాటుకి బయటకు వచ్చే రోడ్డు అండి ఇది.
ఘాట్ నుంచి బయటకు వచ్చే రోడ్డు. ఇక్కడైతే ఏ వాహనాలు ఉండవు. నువ్వు అడిగితే ఐదు వందలు అడిగాడండి ఆటోకి. షేరింగ్ ఆటో అని చెప్పేసి నేను బయటకు వచ్చేసాను. కొంచెం దూరం నడుచుకుంటున్నాను. ఇదిగో షేరింగ్ ఆటో, ఎవరో ఒక ఒక ఆయన, ఇదిగో షేరింగ్ ఆటో అమ్మ, నీకు మణికర్ణిక ఘాట్ రోడ్డు వరకు వెళ్తుంది అంటే మనకు వచ్చాను. నేను వచ్చి అక్కడ దిగేటప్పటికి అక్కడ శివాలయం ఉందండి. అక్కడ హారతి జరుగుతుంది. అక్కడ కూడా దిగ్గానే ఆటో దిగ్గానే నమస్కారం చేసుకొని ఇదిగో నా రూమ్కి వెళ్ళానండి. నేనున్న రూమ్ దగ్గర కూడా ఒక రామాలయం ఉన్నది, రామాలయం అనమాట. ఆ పక్కనే నేను ఉన్నటువంటి డార్మెటరీ ఇదండి. డార్మెటరీ ఎరుపు రంగు చూసారా, యూనియన్ బ్యాంకు. దాని లోపల కూడా చూపిస్తాను చూడండి, ఆ డార్మెటరీ ఎలా ఉన్నదని మీకు మీకు లోపల కూడా చూపిస్తాను. ఇదిగో గదులు అయితే ఇలా ఉన్నాయండి. గది అంటే కాదు, ఇలాగా మనకి రిజర్వేషన్ కంపార్ట్మెంట్లు ఉంటాయి కదా, పైన ఒకటి కింద ఒకటి, డార్మెటరీ అనమాట. ఇది బాగుంది కదండి. మనకైతే అన్ని బాత్రూమ్, నీళ్ళు, అన్ని స్పెషాలిటీ బాగానే ఉన్నాయి. ధన్యవాదాలండి. మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటూ. అవును, మర్చిపోయానండి. ఇదిగో ఇప్పుడు నేను ఉంటున్న స్టే నెంబర్, హోమ్ స్టే అడ్రస్ అదిగోండి. ఇప్పుడు నేను ఉంటున్నదైతే ఇలా ఉందండి. ధన్యవాదాలు. భోజనం ఉండదు.